ఆయన జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి దిగినట్టున్నాడు, దిగి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఇక నుంచి ఆయన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అధికారుల సంగతి చూస్తా అంట. దానికి ఒక కొత్త ఇది పెట్టాడు, caption two O two O program అంట. బహుశా అది పాయింట్ ఫైవ్గా మారిపోద్దేమో, నాకు డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడు two O program Y C P last version, Y C P last version. ఆయన కార్యకర్తల గురించి మాట్లాడినాడు. నువ్వు కార్యకర్తల గురించి పట్టించుకున్నావా? వ్యవస్థల్ని నాశనం చేశావు. ఒక మైనింగ్, ఒక ఆర్అండ్బి, ఒక పంచాయతీరాజ్, ఒక ఇరిగేషన్, ఏ ఏ వ్యవస్థ, ఒక మైనింగ్, నీ కాళ్ళ కింద మైనింగ్ శాఖ నలిగిపోయింది. ఇసుక దగ్గర నుంచి దోపిడీ, మైనింగ్ దోపిడీ. నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు, ప్రజలు ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోయింది, నీ కాళ్ళ కింద నలిగిపోయింది. నువ్వు ఇప్పుడు కొత్త నాటకమా టూ ఓ అని చెప్పేసి తెరలేపుతావా? ఎవరు నమ్ముతారు నిన్ను అని అడుగుతున్నా నేను. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, లక్షల కోట్ల పెట్టుబడికి ఇన్వెస్టర్స్ వస్తుండారు. వాళ్ళు కూడా నీ బోటోళ్ళు చూసి ఇంకా జంకుతున్నారు. ఇన్వెస్టర్స్ వస్తున్నారు, లక్షల కోట్లు. నీ పరిస్థితి ఏంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసావు నువ్వు? అరే నా మీ నా జీవితంలో నా మీద క్రిమినల్ కేసు లేదు. మీ నాయన ఉన్నప్పుడు పాపం అసెంబ్లీలో బయట ఎదుర్కొంటే నా మీద కేసులు పెట్టలే, మా మీద పెట్టావు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా జైలుకి పంపించావు. నువ్వు మాట్లాడతావా? ఈరోజు కార్యకర్తలు అంటే తెలుగుదేశం ఒక ఎన్టీఆర్ ట్రస్ట్, ఒక స్కూల్, ఆ కార్యకర్తల బిడ్డల్ని ఉచితంగా చదివించడం, ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఒక ప్రమాద బీమా, ఎప్పుడైనా పట్టించుకున్నావా నీ కార్యకర్తల గురించి? లోకేష్ బాబు ఈరోజు ఇంకా యాక్టివేట్ చేశాడు దాన్ని, ఆ ప్రమాద బీమా వీటన్నిటిని. నీ నువ్వు ఏ ఏ రోజు ఏం పట్టి నువ్వు ప్యాలెస్లు కట్టించుకున్నావు, ఎన్ని ప్యాలెస్లు, ఎంత ఎంత నీకు ఆ డబ్బు మీద మోజు. అరే ఆడ ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఎల్హంక, అక్కడ లోటస్ పాండ్, ఇక్కడ తాడేపల్లి, ఇక్కడ I mean Idupulapaya, ఒక కడప, ఒక పులివెందుల, ఎన్ని ఎన్ని లక్షల చదరపు అడుగులు మీ నలుగురికి. ఆఖరికి అక్క చెల్లి, తల్లి చెల్లిని కూడా దూరం చేసుకున్నోడివి నువ్వు. మా సంగతి చూస్తావా? తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తా. నీ సంగతి చూసుకో, నీ పార్టీ క్లోజ్ అయిపోకుండా చూసుకో, ఆ తర్వాత సంగతి మా సంగతి. ఇప్పుడు నీ నువ్వు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం ఎటు జరిగింది, ఎట్టయిందో చూస్తారు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత తేడా చూసి మీ రాష్ట్ర మెంబర్లు అందరూ తెలుగుదేశంలోకి వస్తున్నారు, రాజీనామా చేసి వస్తున్నారు.
నీ ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్, నీ ఏటు నీ ఏటు నిన్ను వదిలేశాడు. ఇంక నిన్నెవరు నమ్మేది? నీతో కూడా పదహారు నెలలు జైల్లో ఉన్న ఏటు నిన్ను వదిలేశాడు. ఇంకెవరు నిన్ను పట్టుకొని ఎలాడేది? కానీ ఈ కథలు, ఈ బెదిరింపులు, ఈ బెదిరింపులు పక్కన పెట్టు. టూ ఓ ప్రోగ్రాం ఎవరిని వదిలిపెట్టను, ఏం చేస్తావు నువ్వు? అది కరెక్ట్ కాదు. ఓకే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాడు ఆయన, ఆయన క్యాలెండర్ రిలీజ్ చేశాడు. ఆయన క్యాలెండర్ ఏందో తెలుసా? జనవరి ఇసుక దోపిడీ, ఫిబ్రవరి లిక్కర్ పాలిటిక్స్, మార్చి వందల కోట్లు దండుకునే పథకాలు, ఏప్రిల్ చంద్రన్న బీమా ఆపేసేసావు, మే ఇండస్ట్రీస్ తరలింపు వెళ్ళిపోవటం, జూన్ ఉద్యోగులు వేధింపులు, జూలై అన్నా క్యాంటీన్ రద్దు, ఆగస్ట్ పోలవరం మూసేసావు, సెప్టెంబర్ ప్రభుత్వ ఆస్తులు మొత్తం తనఖా పెట్టేసేసావు, అక్టోబర్ రిషికొండ ప్యాలెస్లో హ్యాపీగా నిర్మాణం చేసావు వందల కోట్లు పెట్టి, నవంబర్ సొంత తల్లిని చెల్లెల్ని వేధించావు, డిసెంబర్ రాజధాని లేకుండా చేసావు. ఇవి నీ క్యాలెండర్. రాష్ట్రంలో ఒక్కొక్క సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా నువ్వు చేసిన ఘనకార్యాలు. నీకు అత్యాశ ఎక్కువ. ఎన్ని వేల కోట్లు సంపాదించినా నీకు తృప్తి లేదు. ప్రజల్లో కార్పొరేషన్స్ని తనఖా పెట్టావు. నేను చెప్పాను, శాసనసభలో చెప్పాను, జగనన్న జల్సా పథకాలు, జగనన్న టోకరా పథకాలు రెండు విడదీసి చెప్పా. జల్సాలకి నువ్వేం ఖర్చు పెట్టావు, వేల కోట్లు ఎట్టా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసావు, టోకరా పథకాలు కార్పొరేషన్ని అన్నింటినీ తనఖాలు పెట్టి ఏ విధంగా డైవర్ట్ చేసావు, రెండు చెప్పా శాసనసభలో. అది నీ పరిస్థితి. ఓకే.